కారంచేడు జరిగినప్పుడు 1985 జూలై 17 కారంచేడు జరిగితే సెప్టెంబర్ 1న చెలో చీరాల పిలుపిస్తే 85లో 3 లక్షల మంది వచ్చారు చీరాల. ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నాం? 85 జనాభాకి 2025 జనాభా 40 సంవత్సరాల తర్వాత 10-15 రెట్లు పెరిగినాం. ఇప్పుడు దానగూడెం సభకి ఎన్ని లక్షల మందిని సేకరించాలి, మనం ఎంతమందిని మనం సమీకరించాల్సి ఉంటుందో ఆలోచించాలి. ఒకటి, కారంచేడు చుండూరు సంఘటనలు బేరీ చేసుకున్నప్పుడు ఆ అనుభవాలు మనం తీసుకున్నప్పుడు ఈ భూమి మీద ఉద్యమ పరంగా జరిగిన దానికి ఏకైక ఉదాహరణ కారంచేడు. మన ఉద్యమ చరిత్రలో లీగల్గా జరిగిన ఫైట్కి ఉదాహరణ చుండూరు. ఈ రెండింటినీ గనక మనం తీసుకుంటే ఇది ఒకవైపున మన ఐక్యతను చాటాలి కాబట్టి చలో ఏలూరు పిలుపుని ఒక డేట్ని ఫిక్స్ చేసుకోవాలి. అలాగే ఆ చలో ఏలూరుకి దేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకుల్ని, రాష్ట్రంలో ఉన్న నాయకులందరినీ కూడా పిలిచి ప్రతి చోట శ్రీకాకుళం నుంచి అనంతపూర్ దాకా, అలాగే తెలంగాణ నుంచి కూడా మన ప్రజల్ని సమీకరింపజేసుకుని ఒక పెద్ద భూకంపం సృష్టించాలి. ఇంతమంది కలిస్తేనే. అందువల్ల పెద్దలు ఏం చేయాలంటే దీనికి చలో ఏలూరు డేట్ని సఫిషియంట్ డేట్ మనకి ఏర్పాట్లు చేసుకోవడానికి, మన నాయకులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సఫిషియంట్ డేట్స్ ఉండేటట్టుగా, టైం ఉండేటట్టుగా ఒకటి డేట్ ఫిక్స్ చేసుకోవాలి. రెండోది, ఈ కేసులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా దానగూడెం ప్రజల తరఫున ఈ కేసుకి లీగల్ గా మనం చేయాల్సింది ఏంటంటే జడా శ్రావణ్ కుమార్ గారిని స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ఈ కేసులో నియమించాలి. దీనికి ఆ ప్రొవిజన్ ఉంది. కారంచేడు మన డిమాండ్ ఏంటంటే గవర్నమెంట్ కి ఈ కేసుకి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా జడా శ్రవణ్ కుమార్ గారిని నియమించినట్లయితే ఆ ప్రాసెస్ అంతా కూడా ఆయన చూసుకుంటారు. ఎందుకని కారంచేడు కేసుకి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఒక బొత్స తారకరామ పెట్టుకున్నారు. ఆ తర్వాత సుప్రీంకోర్టులో వాదించేటప్పుడు కూడా అరుణాచల్ ప్రదేశ్ చీఫ్ జస్టిస్ ఆయన్ని ఎంఎన్ రావు గారిని ఎక్కడ పెట్టుకున్నా ఎక్కడ వస్తారు ఎంఎన్ రావు గారు అరుణాచల్ ప్రదేశ్ చీఫ్ జస్టిస్ చేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ప్రాక్టీస్ చేస్తుంటే ఆయన్ని కారంచేడు కేసు, ఆయన కాపు అంబేద్కర్, ఆయన్ని స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా పెట్టుకోవడం వల్ల అంతమంది కారంచేడు బాధితులకు శిక్షలు పడ్డారు. అదే ఎంఎన్ రావు గారు చుండూరు కేసు కూడా పెట్టారు. కానీ వీళ్ళ అధికారులు ఆయన బాగా వేధించారు. అందుకని ఆయన దాన్ని రిజైన్ చేస్తే ఇంకొక ఆయన ఇచ్చారు. అట్లా ప్రొవిజన్ అందులో మనకు ఉంది కాబట్టి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ఇటు న్యాయపరమైనటువంటి పోరాటము, పీస్ఫుల్గా జరిగిపోవాలి, సక్సెస్ఫుల్గా జరిగిపోవాలి. పైగా వీటిలో నాయకులుగా ఉన్నవాళ్ళు, సంఘాలుగా ఉన్నటువంటి మీలాంటి నాయకులందరూ కూడా జనాన్ని సమీకరించి ఇదిగో మా సత్తా అని చూపెట్టారు. దీంట్లో బాధితులందరూ రావాలి. మొన్న చాకలమ్మని కూడా కొట్టారు. రజకులను కూడా మనం పిలుచుకోవాలి, మాదిగలను పిలుచుకోవాలి, మాలలను పిలుచుకోవాలి. అన్ని రకాల ప్రజలు అక్కడ కనపడి ఈ గవర్నమెంట్ని నిలదీసేటట్టుగా ఉండాలి. ఇప్పుడు సంఖ్యాపరంగా మాలలే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మాలలు మిగతా కులాలను లీడ్ చేయాలి. మీ వరకు మీరు దడిగట్టుకున్నట్టు ఉండకూడదు. వాడు ఎలేసాడు, వాడు ఐసోలేట్ చేశాడు, మరి సెల్ఫ్ ఐసోలేషన్ ఎందుకు మనకి? మాకు మేమే. వాడు ఎలేసాడు, కరెక్ట్ కాదంట, మళ్ళీ మనకు మనం ఎలేసుకోవడం ఎందుకు? మిగతా కులాలని, బాధిత కులాలను కలుపుకుని మిగతా కులాలను లీడ్ చేసి చేయాలి. మాల కులం లీడ్ చేసి ఈ గవర్నమెంట్ నిలదీయాలి. పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి మదము పొగరు మొత్తం కొవ్వు కరిగి తింటారు. అంత ఇదిగా ఆ సభ జరగాలి. దానికోసం తిరుమావలవన్ గారిని నేను డేట్ తీసుకుని ఆయన అక్కడికి ఆహ్వానిద్దాం. అలాగే రాజాజు చంద్రశేఖర్ పిలుచుకుందాం, ప్రకాష్ అంబేద్కర్ పిలుచుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మన దేవిప్రసాద్ గారు, విష్ణుప్రసాద్ గారు, మన జరాశ్రమం గారు, ఇంకా విజయ్ కుమార్ గారు, ఇంకా మన నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకే వేదిక మీద పెట్టి ఇది మా సత్తా, ఇదిగో మా నాయకత్వం ఉంది, ఇదిగో మా ప్రజలకి ఒక మార్గనిర్దేశం చేయగలిగినటువంటి ఒక నాయకత్వం ఉందనేటువంటి స్పష్టమైనటువంటి ఒక సందేశాన్ని గవర్నమెంట్కి ఇవ్వాలి, ఈ సమాజానికి ఇవ్వాలి. మళ్ళీ దానగుడిలో లాగా ఎక్కడా కూడా దాడులు జరగనట్టుగా అది ఆ సభ ఉండాలి, ఈ న్యాయ పోరాటం రెండు ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.